హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి మ్యాథ్స్ కంటెంట్ నుండి సాంఖ్యక శాస్త్రం టాపిక్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో పార్ట్ 1 పార్ట్ 2 కింద ఎలా అయితే కంప్లీట్ చేసేసుకుందామో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గత ప్రశ్నలు మీరు తెలుసుకున్నట్లయితే వచ్చే ఎగ్జామ్లో ఏ విధంగా అయినా సరే మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో ఎందుకంటే వాటికి సంబంధించిన మోడల్స్ నెంబర్స్ అయితే చేంజ్ చేస్తారు కానీ మోడల్స్ అయితే అవే ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే నేర్చేసుకుందాము. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన కవి పరిచయాలు మొత్తం కంప్లీట్ చేసేసాము. అలాగే లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా లైన్ టు లైన్ బిట్స్ అందించే ఏకైక ఛానల్ మంది. సో మీరు మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్ నా వీడియోస్ మీరు వన్ బై వన్ మీరు చెక్ చేసుకున్నట్లయితే లైన్ టు లైన్ బిట్స్ అయితే ఉంటాయి. సో ఎగ్జామ్స్ కూడా అలాగే పెడుతూ ఉంటాను క్వాలిటీతో. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే Telegram link ఇస్తాను. సో దాంట్లో జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ ఏ నెంబర్కి సెండ్ చేయాలి అనేసి మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంగ్లీష్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం.
9ను ప్రాతినిధ్యపరిచే గణన చిహ్నం. గణన చిహ్నాలు అంటే ఇక చూడండి, ఈ 4 లైన్స్లో ఇలా ఒక గీత అనేది అడ్డగా ఉన్నట్లయితే ఇది 5కి సంకేతం. సో మీ రిమైనింగ్ ఏముంటాయి? 1 2 3 4 అంటే 5 + 4 9. సో ఈ చిహ్నం అనేది ఎక్కడుందో చూద్దాం ఆప్షన్స్లో. ఇదేమో 8 ఉంది, ఇదేమో ఇలా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇది 5, ఇది 4. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 5 ఇచ్చాడు అంటే 10. సో ఇది రాంగ్, ఇది రాంగ్. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ తరగతులు 125 to 150, 150 to 175, 175 to 200 so ఆన్ల తరగతి పొడవు. Option 1 150, option 2 175, option 3 25, option 4 -25. ఇక చూడండి, 125 to 150, 150 to 175, 175 to 200 up to so on. ఇక చూడండి, తరగతి అంతరం అన్న తరగతి పొడవన్న ఒకటే వస్తుంది ఫ్రెండ్స్. 125 ప్లస్ 25 యాడ్ చేస్తేనే 150, దీనికి 25 యాడ్ చేస్తే 175. ఇక్కడ కూడా చూడండి, 25 యాడ్ చేస్తేనే 175, 25 యాడ్ చేస్తేనే 200, లేదా 200 నుంచి 175 తీసేస్తే ఎంత? 25. 175 మైనస్ 150 అంటే 25. Same as it is 150 minus 125 అంటే 25. సో తరగతి పొడవు ఎంత? 25. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ 7ను ప్రాతినిధ్యపరిచే గణన చిహ్నం. చూడండి, ఇక్కడ 7ను ప్రాతినిధ్యపరిచే గణన చిహ్నం ఏమవుతుంది?
ఇక్కడ 9 ఉంది, ఇదేమో అస్సలు కానే కాదు, రాంగ్. ఇదేమో 6 ఉంది, ఇదేమో 5 + 2 7 ఉంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ 3 5 4 5 4 3 దత్తాంశం యొక్క బాహుళకము. Option 1 3, option 2 5, option 3 4, option 4 బాహుళకము లేదు. ఇక్కడ చూడండి 3 5 4 5 4 3లో రిపీటెడ్గా ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 4 ఉంది, ఇక్కడ 4 ఉంది. కానీ ఎక్స్ట్రా అనేది లేదు, అంటే రిపీటెడ్గా ఒక్కటైనా ఎక్స్ట్రాగా లేదు. సో ఇక్కడ బాహుళకం అవుతుందా దత్తాంశంలో? లేదు. సో బాహుళకం లేదు కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్. ఫిఫ్త్ వన్, విచలన పద్ధతిలో అంక మధ్యమం కనుగొని సూత్రము. X bar equal to A plus sigma xi minus A by N లో ఏని తెలియజేసేది? ఆప్షన్ 1 పౌనపుణ్యం, ఆప్షన్ 2 ఊహించిన సగటు, ఆప్షన్ 3 విచలనము, ఆప్షన్ 4 మధ్య విలువ. ఇక్కడ చూడండి, విచలన పద్ధతిలో అంక మధ్యము కనుగొనే సూత్రంలో ఏని తెలియజేసేది ఏంటి? ఏని తెలియజేసేది ఊహించిన సగటు. ఆప్షన్ 2 అనేది కరెక్ట్. ఇక్కడ ఎన్ అనేది రాసుల సంఖ్య, ఎక్స్ బార్ అనేది అంక మధ్యమం, సో ఏ అనేది ఊహించిన సగటు. ఆప్షన్ 2 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, మొదటి 10 ప్రధాన సంఖ్యల మధ్యగతం. Option 1 7, option 2 13, option 3 17, option 4 12. ఇక్కడ 10 ప్రధాన సంఖ్యలను ఫస్ట్ తీసుకుందాం. మొదటి 10 ప్రధాన సంఖ్యలు. అసలు ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి? ఒకటి మరియు దానికి అదే కారణాంకం గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. మొదటి 10 ప్రధాన సంఖ్యలు ఏంటి? 2, 3, 5, 7, 8 అనేది మళ్ళీ 2 4 0 8, 4 2 0 8, 8 1 0 8, 1 8 0 8. 9 కూడా ప్రధాన సంఖ్య కాదు, 10 కూడా ప్రధాన సంఖ్య కాదు. నెక్స్ట్ 11, 13, 14, 15 కూడా కాదు, 16 కూడా కాదు. నెక్స్ట్ 17, నెక్స్ట్ 19, 20 కూడా కాదు, 21 కూడా ప్రధాన సంఖ్య కాదు, 22 అనేది కూడా సంయుక్త సంఖ్య, 23, 24 కూడా సంయుక్త సంఖ్య, 25 కూడా సంయుక్త సంఖ్య, 26 కూడా సంయుక్త సంఖ్య, 27 కూడా సంయుక్త సంఖ్య, ఎందుకంటే 9 3 జర్ 3 9 జర్. నెక్స్ట్ 28 కూడా సంయుక్త సంఖ్య, 4 2 జర్ 8, 14 2 జర్ 28. సో 29 అనేది ప్రధాన సంఖ్య. ఇక్కడ 10 ప్రధాన సంఖ్యలు అడిగాడు. 1 2 3 4 5 6 7 8 9 10. సో 10 సరిపోయాయి కదా. ఇప్పుడు ఏంటి, 10 ప్రధాన సంఖ్యల మధ్యగతం కనుక్కోమన్నాడు. సో వీటి మధ్యగతం మనం యాక్చువల్గా ఫార్ములాలో చూసుకున్నట్లయితే ఇచ్చిన సంఖ్యలను ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో మార్చినప్పుడు కరెక్ట్గా మిడిల్లో ఏదైతే ఉందో, అంటే సరి సంఖ్య అయితే n by 2 plus n by 2 plus 1 by 2 term అనేది మధ్యగతం అవుతుంది. అదే బేస్ సంఖ్య అయితే n by 2 రాశి అనేది మధ్యగతం అవుతుంది. కానీ ఈ రెండు కాకుండా మనం సింపుల్గా చూద్దాం టీచర్స్. చూడండి, మధ్యగతం అడుగుతున్నాడు కాబట్టి ఇటు 4 ఇటు 4, ఇంకా రిమైనింగ్ ఏమున్నాయి మిడిల్లో 11 13 ఉన్నాయి. ఇలా ఇచ్చినప్పుడు ఏం చేసుకుంటాం, 11 + 13 by 2 చేసేయండి, ఇదే మధ్యగతం అవుతుంది. సో 11 + 13 అంటే 24 by 2, 2 1 జర్ 2 12 జర్. సో 12th అనేది మధ్యగతం అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా అందించండి ఫ్రెండ్స్. మీరు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా వీడియో చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా. Thank you friends.